ఏంటిది పిన్ని ఇది?
పిన్ని ఇది.
ఇది ఏంటంటే నాకు కూడా తెలీదు. మన సబ్స్క్రైబర్స్ కి మన ఫాలోవర్స్ కి ఎవరికైనా తెలిసేమో కమెంట్ చేయమందాము. దీని పే దీని పేరేంటో నాకైతే తెలీదు, కానీ ఇది మా వారు మారేడుమిల్లి నుంచి తీసుకొని వచ్చారు.
కామెంట్ చేయండి గాయ్స్.
కానీ ఇది ఎందుకు యూజ్ చేస్తారో మాత్రం తెలుసు. ఇగో ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇందులో గింజలు ఉన్నాయి కదా, వీటిని మనం లిప్స్టిక్ వాడుకుంటాం కదా, ఈ గింజలతో లిప్స్టిక్ తయారు చేస్తారంట. తెలుసా మీకు? వాళ్ళు ఇవన్నీ అమ్ముకుంటూ అక్కడ జీవనాధారంగా ఉంటారంట. మనం ఎలా ఉంటాయో చూద్దామని మన కోసం డాడీ తీసుకొచ్చాడు. ఇది ఇలా నిజంగానే లిప్స్టిక్ కలర్ వచ్చేసింది.
అవును పిన్ని.
అవును పిన్ని.
అవును పిన్ని.
ఇగో
Wow, nice.
కదా, స్మెల్ ఎలా ఉంది? అలానే ఉంది. ఓకే, మీకు ఎవరికైనా దీని పేరు తెలిస్తే కమెంట్ చేయండి, మాకైతే పేరు తెలీదు.